Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి shani trayodasi. హైందవ సంప్రదాయం ప్రకారం trayodasi తో కలిసి వచ్చే శనివారాన్ని శని త్రయోదశిగా చెప్తారు. శనీశ్వరుని ఆరాధించడము, తైలాభిషేకం చేయటం వల్ల సర్వదోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. సాధారణంగా శనివారం నాడు శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తారు. అలాంటి రోజున trayodasi కూడా కలిసి రావడము శివకేశవులిద్దరికీ కూడా అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈరోజు ఏ ఆలయానికైనా వెళ్ళి పూజలు నిర్వహించాలి. ప్రత్యేకించి నవగ్రహాలు దర్శించాలి. శనీశ్వరుని తైలాభిషేకం చేయాలి. నువ్వుల నూనె, నల్ల నువ్వులు, నల్లని వస్త్రం స్వామివారికి సమర్పించాలి. వాటిని శనీశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన వస్తువులుగా భావిస్తారు. వాటితో శనిదేవుని పూజలు చేయటం లేదా దానం చేయటం వల్ల దోషాలు తొలగిపోతాయి. మహాశివునికి ప్రీతికరమైన ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేయటము, నువ్వుల నూనెతో దీపాలు వెలిగించడము వల్ల రాహుకేతు దుష్టభావాల నుంచి తొలగిపోతాయని చెప్తారు. sanitrayodasi నాడు ప్రదోషకాల పూజకు అత్యంత ప్రాధాన్యత ఉంది. సాధారణ రోజుల్లో కంటే sanitrayodashi నాడు జరిపే ప్రదోషకాల పూజకు అత్యధిక ఫలితాలు ఇస్తాయని కూడా విశ్వాసం ఉంది. sanitrayodasi నాడు సూర్యోదయానికన్నా ముందు నిద్ర లేవాలి. అభ్యంగన స్నానం చేయాలి. దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళాలి. అక్కడ నవగ్రహాలకు పూజలు చేయాలి. నవగ్రహాల్లో ఒకటైన శనీశ్వరుడికి తైలాభిషేకం చేయాలి. సాధారణంగా నల్ల నువ్వులతో చేసిన తైలాన్ని అభిషేకం కోసం వినియోగిస్తారు. అలాగే నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించాలి. జ్యోతిష శాస్త్ర ప్రకారం అనురాధ నక్షత్రానికి శనిదేవుడు అధిపతి. ఇదే నక్షత్రంలో sani trayodasi రావడం ప్రత్యేకం. ఈ రోజున మకరం, కుంభం, మీనం, కర్కాటక, వృశ్చిక రాశి వారు శనీశ్వరుడికి తైలాభిషేకం చేయటం వలన దోష విముక్తులు అవుతారని పండితులు చెప్తూ ఉన్నారు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వల్ల సంభవించే దుష్ట ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయి. శనీశ్వరుడు కొలువు తీరిన మహా మహారాష్ట్రలోని శని సింగపూర్లో ఇవాళ భక్తులు పోటెత్తారు. ముఖ్యంగా ఈ యొక్క sani trayodasi ఎంతో విశేషమైనది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.